ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవేళలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కార్తీక మాసం సోమవారం రేపు మీరు ఈ మూడు దీపాలని ఈ ప్రదేశంలో పెట్టండి. మీరు కోరుకున్న ప్రతి కోరిక నెరవేరుతుంది. అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. నిత్య జీవితంలో మీరు ఏదైతే ఎదుర్కొంటున్నారో రకరకాల సమస్యలు, వాటి నుండి బయటపడే మార్గాలు తెలుసుకోగలుగుతారు. ముఖ్యంగా శనిగ్రహ బాధలు, అలాగే రాహుకేతు బాధలు, దోషాలు ఇలాంటివి తొలగిపోతాయి. మీకు మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ బయటికి వెళ్ళిపోతుంది. మీ ధన రాబడి రోజు రోజుకి పెరుగుతుంది. ముఖ్యంగా కుటుంబంలో భార్యాభర్తల మధ్య గొడవలు ఉంటే ఆ కుటుంబం పరిస్థితి చాలా భయంకరంగా ఉంటుంది. మీ పిల్లలు చెడు మార్గంలోకి వెళ్ళిపోతారు. తల్లిదండ్రులు ఇద్దరు గొడవ పడుతూ ఉంటే పిల్లలు పాడైపోతారు. అలా ఎవరైతే కుటుంబంలో భార్యాభర్తల మధ్య ఎప్పుడూ గొడవలు ఉంటే ఆ గొడవలు తగ్గడానికి, సమస్యలు తగ్గడానికి ఈ ఉపాయం చేయండి. వారిద్దరి మధ్య అన్యోన్యత పెరుగుతుంది. అలాగే మీ పిల్లలు చెడు మార్గాల్లోకి వెళ్తూ ఉన్నా, మీ మాటకి విలువ గౌరవం ఇవ్వకపోయినా ఈ ఉపాయం చేయండి. దానివల్ల వారి మనసు మారుతుంది. ఎన్నో రోజుల నుండి మీ మనసులో ఉన్న కోరికలు, ఆ కోరికలు నెరవేరలేక మీకు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నా ఆ నెరవేరే మార్గాలు మీరు తెలుసుకోగలుగుతారు, తెలుస్తాయి కూడా. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఆడవారు నెలసరి సమయంలో మాత్రం చేయకూడదు. ఆహార నిబంధన ఏమీ లేదు. అలాగే ఎవరైనా సరే కుటుంబ సభ్యులు మరణించి ఉండి పెద్ద కర్మ అవ్వకుండా ఉంటే మాత్రం చేయవద్దు. ఇంటి దగ్గర దీపారాధన చేసే అలవాటు ఉన్నవారు ఖచ్చితంగా చేయవచ్చు. ఈ ఉపాయాన్ని సోమవారం సాయంత్రం ఆరు నుండి తొమ్మిది లోపు ఎప్పుడైనా చేయవచ్చు. ఆరు నుండి తొమ్మిదిలోనే చేయాలి. ఈ ఉపాయానికి కావాల్సిన పదార్థాలు చెప్తాను. మట్టి ప్రమిదలు కావాలి, ఆవు నెయ్యి కావాలి, పసుపు, నల్ల నువ్వులు, అలాగే తెల్లటి ఒత్తులు. మీరు ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలో చెప్తాను. ఆ విధంగా ప్రయత్నం చేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే అనేక రకాల సమస్యల గురించి మీరు అడుగుతూ ఉన్నారు, నేను చెప్తూనే ఉన్నాను. ఛానల్లో ఉన్న వీడియోస్లోకి వెళ్ళండి లేదా ప్లేలిస్ట్లోకి వెళ్ళండి, మీరు ఆచరించగలిగేదాన్ని ప్రయత్నించేయండి. అలా చూడడం చేత కావడం లేదు అనుకునే వారికి వీడియో డిస్క్రిప్షన్లో నేను లింక్ ఇచ్చాను, ఛానల్ ప్లేలిస్ట్ లింక్ ఇచ్చాను. దాంట్లో కాస్త ఓపికగా వెతకండి, ఎందుకంటే దాంట్లో దగ్గర దగ్గరగా పదిహేడు వందల వీడియోలు ఉన్నాయి. మీకున్న సమస్యకి మీరు ఏది చేయగలుగుతారో అది చేయండి. అలాగే కొత్త ఛానల్ లింక్స్ కూడా ఇచ్చాను, వాటిని కూడా సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మీరు ఈ ఉపాయాన్ని గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ఈ ఉపాయం ఎప్పుడు చేసినా సాయంత్రం ఆరు గంటల దగ్గర తొమ్మిది మధ్యలో స్నానం చేసిన తర్వాత మాత్రమే చేయాలి. ఉదయం చేశాను గురువుగారు, సాయంత్రం చేయకపోయినా ఏమి కాదా అని అడిగేవారు ఉంటారు. అంటే కాస్త తెలివి గలవారు ఉంటారు కాబట్టి చెప్తున్నాను. ఎప్పుడు ఉపాయం చేయాలనుకున్నా దాని ముందు స్నానం చేసిన తర్వాత చేయండి. మట్టి ప్రమిదలు తీసుకోండి, రెండు రెండు ప్రమిదలు పెట్టండి. ఎందుకంటే ఒకటే పెడితే కనుక ఆయిల్ కారిపోతుంది కాబట్టి, అంటే ఆవు నెయ్యి అయినా సరే వేడెక్కిన తర్వాత కింద కారుతుంది. మీరు రెండు రెండు ప్రమిదలు తీసుకోండి, ఇలా మూడు తీసుకోండి, మూడు సెట్స్ అనమాట. తర్వాత దాంట్లో ఆవు నెయ్యి వేయండి. ప్రతి ప్రమిదలో రెండు తెల్లటి ఒత్తులు వేయండి విడివిడిగా. నేను ఎగ్జాంపుల్ చూపిస్తున్నాను, వెలిగించడం లేదు, మీకు ఎగ్జాంపుల్ చూపిస్తున్నాను. రెండు ఒత్తులు వేయండి, ప్రతి ప్రమిదలో రెండు రెండు ఒత్తులు వేయండి. ఆవు నెయ్యి ముందు వేయండి, తర్వాత ఒత్తులు వేయండి. తర్వాత ఈ ప్రమిదల్ని ఏదైనా సరే, అంటే ఇందులో మీరు ఎక్కడ చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు అనేది ముఖ్యం, చాలా ఇంపార్టెంట్. ఈ ప్రమిదల్లో తర్వాత ప్రతి ప్రమిదలో కూడా చిటికెడు చిటికెడు పసుపు వేయండి. ఇంకా మీరు దీపం వెలిగించలేదు, అది గుర్తుంచుకోండి. తర్వాత ప్రతి ప్రమిదిలో కూడా చిటికెడు నల్ల నువ్వులు వేయండి, చిటికెడు మాత్రమే. ఇలా మూడిట్లో కూడా మీరు ఒత్తులు వేయాలి. ఫస్ట్ ఆవునే వేయండి, తర్వాత ఒత్తులు వేయండి, తర్వాత పసుపు వేయండి, తర్వాత నల్ల నువ్వులు వేయండి. నల్ల నువ్వులు మాత్రమే వేయండి. ఈ మూడు ప్రమిదల్ని మీరు ఏం చేస్తారంటే ఏదైనా ఒక ప్లేట్లో పెట్టుకోండి. ప్లేట్లో పెట్టుకొని మీరు ఎక్కడైతే నిత్యం పూజ చేస్తారో అక్కడికి వెళ్ళండి, దేవుడి ముందు పెట్టండి. మీ మనసులో ఉన్న కోరికలు, సమస్యలు చెప్పుకొని విష్ణుమూర్తికి లేదా శివభగవానుడికి, అంటే మీరు ఇద్దరిలో ఎవరినైనా సరే తలుచుకోవచ్చు. ఓం నమః శివాయ అని కానీ లేదా ఓం నమో నారాయణాయ. ఒక్క నిమిషం సేపు ఈ నామాన్ని తలుచుకోండి. నేను రెండు తలుచుకుంటాను గురువుగారు అంటే రెండు తలుచుకోండి, ఇబ్బంది ఏమీ లేదు. రెండు తలుచుకున్న తర్వాత అది కూడా బయటకు అనవసరం, అంటే మీరు గట్టిగా లౌడ్గా అనాల్సిన అవసరం లేదు, మనసులో అనుకోండి. తర్వాత ఈ దీపాన్ని వెలిగించండి. తర్వాత వెలిగించిన తర్వాత మీరు ఈ దీపాలను అదే ప్లేట్ పట్టుకొని హారతిగా చూపించండి, దేవుడికి హారతిగా చూపించండి. మీరేం చేస్తారంటే హారతి చూపించిన తర్వాత ఒక్క దీపాన్ని తీసుకొని మీ దేవుడి మందిరంలో, అంటే మీరు ఎక్కడైతే పూజ చేస్తారో అక్కడ పెట్టండి. రెండవ తీసుకొని మీరు హాల్లో పెట్టండి. అంటే మీ ఇంట్లో మూడు గదులు ఉన్నాయనుకోండి, మీరు ఎక్కడైతే కూర్చుంటారో హాల్లో పెట్టండి. మూడవది మీరు ఎక్కడైతే ఏ రూమ్లో పడుకుంటారో ఆ రూమ్లో పెట్టండి. మరి ఎక్కడ పెట్టాలి అనుమానం ఉంటుంది. మీరు ఈ తూర్పు వైపు పెట్టండి. కిటికీ ఉన్నా ఎక్కడున్నా సరే ఈ దీపపు ఒత్తులు ఏదైతే ఉన్నాయో, ఈ దీపపు ముఖం, ఈ ముఖం ఉంది కదా, ఇది మీకు ఖచ్చితంగా తూర్పు వైపు ఉండాలి. లేదా మాకు తూర్పు పెట్టడానికి అవకాశం లేదంటే ఉత్తరం వైపు పెట్టాలి. మాకు తూర్పు ఉత్తరం అవకాశం లేదండి అనేవారు ఉపాయం చేయమాట, అంటే ఈ ఉపాయం చేయడం మానేయండి. ఎందుకంటే అవకాశం లేకపోతే పొరపాటును కూడా చేయవద్దు.
మీరు అక్కడ పెట్టేయండి. పెట్టిన తర్వాత అంటే ఈరోజు సాయంత్రం పెట్టారు, రెండవ రోజు ఉదయం అంటే సోమ అంటే సోమవారం రాత్రి పెట్టారు, మంగళవారం రోజు ఉదయం మీరు నిద్రలేచిన తర్వాత ఈ ప్రమిదల్లో ఉన్న ఒత్తులు నువ్వుల్ని ఏదైనా మొక్క మొదల్లో వేసేయండి. తులసి మొక్క కాకుండా ఏదైనా మొక్క మొదల్లో వేసేయండి. తర్వాత ప్రమిదలు శుభ్రం చేసుకుని పక్కన పెట్టుకోండి. ఈ ఉపాయాన్ని మీరు మూడు సోమవారాలు చేయండి. మిమ్మల్ని వెంటాడుతున్న దౌర్భాగ్యం తొలగిపోతుంది, మీ అదృష్టం మీకు తిరిగి వస్తుంది. చాలామంది తెలియదు ఏంటంటే ప్రతి మాసంలోనూ ఒక విశేషమైన శక్తి ఉంటుంది. ఆ సమయంలో కనుక మనం కరెక్ట్గా చేసినట్లయితే ఖచ్చితమైన ఫలితాలు వస్తాయి. మీ మనసులో ఉన్న కోరికలు, బలమైన కోరికలు, సమస్యలు ఏదైనా సరే చెప్పుకుని చేయండి. ఎప్పుడూ కూడా గుర్తుంచుకోండి, ఏమి చెప్పకుండా ఏది చేయమాకండి, చెప్పి చేయండి. మీరు నివేదన చేయాలి, నాకు ఇది కావాలి, నేను ఈ కార్యార్థిని చేస్తున్నాను అని నివేదన చేయండి. ఖచ్చితమైన ఫలితాన్ని పొందుతారు. ఇంకొకటి గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ఇంట్లో మరి ఎవరైనా నెలసరి ఉన్నవారు ఉన్నారండి, మరి మేము చేయవచ్చా? నెలసరి ఉన్నవారు చేయకూడదు, మిగతా కుటుంబ సభ్యులు ఎవరైనా చేసుకోవచ్చు. ఇవి ఉపాయాలు, ఇది బాగా గుర్తుంచుకోండి, ఇవి ఉపాయాలు. అందులో కార్తీక సోమవారం ఈ ఉపాయం చేయటం వల్ల మీకు విశేషమైన ఫలితాన్ని ఇస్తుంది. మీరు కోరుకున్న ప్రతి కోరిక నెరవేరే మార్గాలు మీరు పట్టుకోగలుగుతారు. అలాగే అదృష్టం వరిస్తుంది. నిత్య జీవితంలో మీరు ఎదుర్కొంటున్న అనేక రకాల సమస్యల నుండి బయటపడతారు. అలాగే గ్రహదోషాల్లో ముఖ్యంగా శనిగ్రహ దోషాలు, రాహు కేతు దోషాలు, వీటి వల్ల పడుతున్న ఇబ్బందులు ఏదైతే ఉంటాయో అవి తగ్గుతాయి. అంటే అంత శక్తి ఈ దీపారాధనలో ఉంది. ముఖ్యంగా భార్యాభర్తల మధ్య గొడవలు ఉంటే ఆ కుటుంబం నరకప్రాయం, పిల్లలు వారి జీవితాలు చాలా ఇబ్బందులు వెళ్తాయి. చాలామంది చెప్తూ ఉంటారు, గురువుగారు మా పిల్లలు మా మాట వినటం లేదు. ఒకసారి చెక్ చేసుకోండి, మీరు భార్యాభర్త మీ పిల్లల ముందు గొడవ పడుతున్నారేమో. ఆ గొడవ పడుతు అంటే ఆ గొడవ వల్ల కూడా పిల్లలు పాడైపోతారు. అది గుర్తుంచుకోవాల్సిన విషయం. కాబట్టి ఏమి చేయకపోయినా గొడవ తగ్గించుకోగలిగితే ఆటోమేటిక్గా మీ పిల్లలు మీ మాట వింటారు. అది గుర్తుంచుకోవాల్సిన విషయం కాబట్టి చెప్తున్నాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.